Hello, welcome to my channel Aadhya Kumar. ఈరోజు ఈ వీడియో మీకు నేను పోస్ట్ చేయకపోతే రేపు పోస్ట్ చేసి కూడా వేస్టే అనమాట. 2 డేస్ అవుతుంది మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ వీడియో తీసి, కానీ నాకు పనుండి నాకు కుదరలేదు పెట్టడము. ఇదేంటంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో మామూలుగా ఉపవాసాలు ఉంటున్న వాళ్ళకి విందు భోజనాలు అనమాట. ఈవినింగ్ పూట మామూలుగా లేడీస్కి మాత్రమే చెప్పాం. మా ప్లాట్లో ఎక్కువ ముస్లిమ్స్ ఉంటారు. వాళ్ళందరికీ ఉపవాసం అయిపోయిన తర్వాత ఈవినింగ్ పూట భోజనాలకి పిలిచామన్నమాట. నియర్లీ ఒక 150 మెంబర్స్కి చెప్పాము. నేను డ్యూటీ నుండి పర్మిషన్ అడిగి వెళ్ళే లోపల సగం వంట అయిపోయింది. ఫస్ట్ నుండి షూట్ చేస్తుంటే బాగుండేది. అక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కటింగ్ భలే కట్ చేస్తారు, 5 నిమిషాల్లో అయిపోతుంది. అదే మనం ఇంట్లో కట్ చేయాలంటే చాలా టైం పట్టిద్ది, కానీ వీళ్ళు చాలా చక్కగా 5 నిమిషాల్లో కట్ చేస్తారనమాట. ఇంతకీ వంట చేస్తుంది ఎవరో కాదు, మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్. వీళ్ళు చక్కగా కలిసి చదువుకున్నారు, కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఫీల్డ్లో సెటిల్ అయ్యారనమాట. ఈ వంట చేస్తున్న అబ్బాయి పేరు మహేష్. తను ఒక హోటల్లో షెఫ్లా చేస్తున్నాడు, బాగా చేస్తాడు వంట. చూడండి గ్రేవీ, ఇప్పుడు మనం చూస్తున్నది చికెన్. చికెన్ ఏ కలర్లో ఉన్నది చూస్తూ చూస్తూగానే ఆ కలర్ మారిపోద్ది. ఎందుకు మారిద్దో అనేది నేను తర్వాత చెప్తాను, ఎందుకంటే దాంట్లో ఒక సీక్రెట్ ఉందన్నమాట. మనం ఇంట్లో చేసుకునే గ్రేవీ ఆ కలర్లో ఉంటుంది, కానీ తను వండే గ్రేవీ మాత్రం కలర్ మారిపోద్ది లాస్ట్లో. ఇంకా దాని తర్వాత భోజనాల దగ్గర అన్నాలకు కావాల్సినవన్నీ రెడీ చేస్తున్నాడు చిన్నగా. రైస్ కూడా ఎక్కువ మసాలాలు అవి ఇవి లేకుండా సింపుల్గా, చాలా సింపుల్ అంటే చాలా సింపుల్గా చేశాడు. అండ్ పక్కన ఉన్న అబ్బాయి పేరు వచ్చేసి ప్రవీణ్. తను కూడా మా తమ్ముడు ఫ్రెండే. ఇద్దరు కలిసి అప్పుడప్పుడు వంటలకు వెళ్తారు కాబట్టి తనకు కూడా వంట గురించి బాగా అవగాహన ఉంది. సో చిన్నవి పెద్దవి ఇద్దరు కలిసి చేసుకుంటూ ఉంటారు. బిర్యానీలోకి కావాల్సిన అన్ని మసాలాలు వేసేసి ఫ్రై చేశాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కారం, కావాల్సిన ఇంకా అన్నీ వేసేసి, అండ్ ఎక్కువ మొత్తంలో వేయలేదు, చాలా తక్కువ మొత్తంలో వేసాడు. అండ్ బాస్మతి రైస్తో కుక్ చేసాము. అండ్ బాస్మతి రైస్ చాలా వరకు మనం దమ్ కాకుండా ఇలా అంటే నీళ్ళలో వేసి వండేసామనుకోండి డైరెక్ట్గా కొంచెం మెత్తపడుతుంది. కానీ తను వండితే ఏమాత్రం మెత్తపడలేదు. జస్ట్ మనం స్టిల్ ఇస్తున్నాం, అక్కడ మనం వండింది ఏం లేదు, ఏంటి వీడియో కోసమే. అండ్ ఇలా నేను ప్రతిదీ వీడియో తీస్తుంటే వాళ్ళు జోక్స్ వేస్తున్నారు, ఎందుకక్కా నీకున్నది 150 సబ్స్క్రైబర్స్ దానికోసమని. 150 మంది, 150,000 మంది కావాలంటే ఏం చేయాలి? రోజుకి ఏదో ఒక వీడియో పెడుతుంటే అవుతారు, అది మన కంటెంట్ నచ్చితే. నేను పర్టికులర్గా కంటెంట్ చేద్దామంటే ఎక్కడ కుదురుతుంది, మనం ఒక చిన్న జాబ్ చేసుకుంటున్నాం.
అండ్ నాకు కుదిరినప్పుడు ఇంట్లో జరుగుతున్న విషయాలే చక్కగా వీడియో తీసి పెడతాను. మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి అనమాట. ఇప్పుడు మీకు అక్కడ లైక్ అని చెప్పి చూపించింది కూడా మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండే. తను కూడా ఇంకొక ఫీల్డ్లో సెటిల్ అయి ఉన్నాడు. తను కూడా నా ఛానల్ని చూస్తాడంట. ఏ రోజుకి ఆ రోజు అక్క నువ్వు అది చేసావు, అక్క ఇది చేసావు, మాకు తెచ్చి పెట్టొచ్చు కదా అని అంటారు. కానీ మనమేమో ఇంట్లో చేసుకుంటాం మన ఇంటి వరకు. బాగా మనకు సబ్స్క్రైబర్లు పెరిగిపోయి అమౌంట్ వస్తున్నప్పుడు అలానే వీళ్ళందరినీ పిలిచి పార్టీ ఇద్దాం. అప్పటిదాకా ఇలాంటి చిన్న చిన్న వీడియోలు తీసుకుంటూ ఉందాం అన్నమాట. ఇది టోటల్గా రంజాన్ స్పెషల్ వీడియో. చూడండి, ఈ గ్రేవీ చూస్తే మీకు కొంచెం వాటర్గా ఉందనుకుంటారు, కానీ దాంట్లోకి తగినంత మసాలాలు అవన్నీ వేసేస్తే మీకు అంత, నేను ఇందాక చెప్పాను కదా ఒక పేస్ట్ వేస్తారని, అప్పుడు థిక్ అయిపోతుంది. ఇంకా దీంట్లో చెప్పదగిన విషయం ఏంటంటే, ఇప్పుడు మనం చికెన్లో నుంచి కొంచెం గ్రేవీ తీసి గోంగూరలో కలిపారు. గోంగూరలో కలపడం వల్ల టేస్ట్ వేరే లెవెల్ వచ్చిందనమాట. రైస్ కూడా వేసేసారు. రైస్ ఎక్కడ బాగా అంటే మెత్తగా అవ్వలేదు, పలుకులు పలుకులుగా బాగుంది. చూసారా గ్రేవీ స్టైల్ ఎలా మారిపోయిందో. జీడిపప్పు, గసగసాలు, పచ్చి కొబ్బరి ఈ రెండు క్వాంటిటీ ఎంతో నాకు తెలీదు. చక్కగా గ్రైండ్ చేసి పేస్ట్లా చేసి వేశాడు. అలా వేయడం వల్ల మనకి హోటల్ స్టైల్లో మనకి టేస్ట్ వచ్చిందనమాట. నాకు ఇంకో విషయం కూడా అనిపించింది, ఇది రైస్లో కంటే కూడా చపాతీ ఆర్ పుల్కాలో సూపర్ ఉంటుంది కర్రీ. వాళ్ళు పేపర్లు వేస్తున్నారు. ఎందుకురా పేపర్లు వేస్తున్నారంటే అన్నంలో కలిపితే బాగుంటుంది అక్క అందుకోసం వేస్తున్నాము అని అన్నారు. కానీ వీళ్ళు నన్ను ఏడిపిస్తున్నారు అనుకున్నా. ఎందుకంటే అలా పేపర్ వేసి దాని మీద కొంచెం నీళ్లు చల్లి దాని మీద ప్లేట్ పెట్టి కింద ఉన్న బొగ్గులన్నీ తీసేసి పైన పెట్టారు దమ్కి. అంటే కింద నుండి సెగ, పైనుండి దమ్ము, అంటే అన్నం బాగా ఒకవైపే కాకుండా చుట్టుపక్కల మొత్తం బాగా దమ్ అయ్యిద్దంట. అండ్ అలా పేపర్లు పెట్టేయడం వల్ల మనం బొగ్గులు వేస్తున్నప్పుడు కొంచెం మట్టి గిట్టి అని పడితే ఆ పేపర్ల మీద పడిద్ది. అండ్ దాని తర్వాత ఆ పేపర్లు తీసేస్తాము కాబట్టి మట్టి అన్నంలో పడదు అని మీకు చెప్పాను కదా. నా కోసం ఒక్కసారి కటింగ్ చేసి చూపిరా అని నేను వీడియో తీసుకుంటానంటే ఒక 2 ఉల్లిపాయలు పెరుగు పచ్చడిలోకి కట్ చేస్తుంటే నేను వీడియో తీసుకున్నాను. అసలు ఇంకా చాలా ఫాస్ట్గా చేస్తారు. మనమైతే ఒక గంట చేసే పని వాళ్ళు.